హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడే బండి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది. ఇప్పుడైతే మనం కొంచెం ఊరు దాటి అటు పోవాలి, ఫీల్డ్ కొంచెం ఉంది అక్కడ, అది కోసుకొని అయితే ఈరోజు సాయంత్రం చలో. ఇక మైబ్రో అయితే తాళం తీస్తుండు, శివ అయితే రాలేదు ఇంకా. ఇప్పుడు మన బండికి అయితే చాట బుసులు వేయాలి కింద. ఇక్కడ చూడండి మట్టి అయితే బగ్గ తట్టింది. నిన్న నైట్ అయితే ఫోర్ వీల్ నడిచింది, సందు లేకుండా తట్టింది. చూడండి మైని మట్టి తీయమంటే మొత్తం నా మీద వేసాడు. మరి ఇక నట్లిపోదా? ఇప్పుడైతే నట్లిప్పుతున్నాం బుషి. బురదంతా తట్టింది బాగా. ఎట్లా చేసిన దుమ్ము దుమ్ము చేస్తాడు మరి.
రెండే పోయినట్టున్నాయిగా.
ఏ నాలుగు చూడు ఎట్లయిందో.
నీ అమ్మ రాడ్డే అరిగిందిగా.
ఎట్లయింది చూడు ఇగో. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అటు రెండు. చూడండి ఎంత వెళ్ళిపోయిందో ఇదైతే రంధ్రం. ఇప్పుడైతే కొత్తది వేయాలి మనం. ఇది చూడండి ఎట్లుందో, దీనికి దీనికి డిఫరెన్స్ ఇదే. సాల్ట్ ఎవరు ఎంత కనబడుతుందో బేరింగా.
రప్పున పోవాలి.
ఇక బుషులు అయితే ఎక్కించుకున్నాం కదా, ఇక ఫీల్డ్ కాడికి అయితే పోతున్నాం. ఈరోజు కొంచెం లేట్ అయింది. ముందు పోను వాడు, ముందు పోయా వైర్ల కాడు ఉండు. మహేష్ బ్రో కూడా బండి ఇంటికి పెట్టి అయితే బండి మీద పోతున్నాం ఇద్దరం కలిసి. ఇక్కడైతే బైక్ పోదు. ఇక మొత్తానికైతే మయ్య అయితే పైప్ వేసుకున్నాడు. ఇక మయ్యకి వస్తారు అటు ఇది. లేవాటు లేవాటు లేవాటు. ఈ మట్టి అయితే రాత్రి ఫోర్ వీల్ నడిచేటప్పుడు తట్టి. ఆ బుషులు పోయి ఏమైంది, చాటకు పొక్కలు పడ్డాయి, ఇంత కొంచెం పడ్డాయి. ఆ లైట్ రాకింది మొత్తం, అది లేకపోతే ఇబ్బంది అవు. ఈ పొలం కూడా ఓనర్ అన్నదే. ఇప్పుడైతే మహేష్ బ్రో నడుపుతుంది కదా, మనం అయితే అన్నం తినాలి. అన్నం తినిపోని మహేష్ బ్రో అయితే తినమంటే నేను నువ్వు తిన్నాక తింటా అంటాడు. ఇక మనం అన్నం తినాలి. అన్నం తిన్నాక మళ్ళీ నేను ఎక్కితే మహి తింటాడు. ఈ వరలో చూడండి ఎంత గడ్డి ఉందో. ఇక అన్న అయితే పరదేసుకుంటాడు. ఇక నరేష్ బ్రో అయితే ఇక మంచిగా నిద్రపోతుండు చూడండి స్టీరింగ్ మీద. ఇక ఇద్దరం ఒకసారి అయితే అన్నం తింటున్నాం. అన్న అయితే బండి నడుపుతుండు, నరేష్ బ్రో కూడా మాతోనే తింటుండు. సాయిలన్న అన్న తిని వచ్చినట్టు ఇంటికాడ. ఇప్పుడైతే ఇక ఇన్న తింటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఎవరిదాకైతే మా సీటలో కోసినాం, అయిపోయింది. డీజిల్ కూడా అయిపోయింది. ఇక డీజిల్ పోసుకొని అయితే వేరే ఫీల్డ్కి పోతున్నాం. మహేష్ బ్రో అయితే లేడు, ఇటు పోయిండు ఎవరిదాకా.
నేను ఎటు పోలే, ఇక్కడనే ఉన్నా.
ట్రాక్టర్ కింద కూర్చున్నాడు మంచిగా పోయి. నువ్వు పెట్టినావు నరేష్ బ్రో, సైడ్ పెట్టావా బండి? పొలం మధ్యలో పెడతావు. ఇంతకుముందుకైతే ఈ ఫీల్డ్ కోసినాం. ఇక్కడైతే వాటర్ can మర్చిపోయినాం. ఇక్కడ గద్ద మీద పెట్టినాం, ఆ చెట్టు చాటుకుంది. ఇంతకుముందు అయితే ఇది ఎంత అంటే ఫీల్డ్ 2.5 ఎకరాలు. ఇప్పుడైతే అక్కడ కొంచెం ముందు నడుస్తుంది మన బండి, మహేష్ నడుపుతుండు. ఇక మనం బండి దగ్గర పోవాలి. బండి దగ్గర నుంచి మన ఇంటికి వచ్చినాం, మన బండి కాడికి పోవాలి. ఇక్కడ చూడండి, వాటర్ can ఇక్కడ ఉంది. ఇది పొద్దున తెచ్చినాం క్యాన్ అయితే. అది గుద్ద ఇనుపది.
ఎంత అనుకోకాను.
ఇంకా గట్టిగా క్లచ్. ఓకే బస్. మహేష్ బ్రో తిరుగుతలేదా? నువ్వు దాని మించిలే, ఆ రాడ్ మించిలే.
ఇది ఏమవుతుంది?
తిప్పు. ఈ గేర్ నుండి లేదా కింద?
ఇదిగానే ఇది గుద్దే.
ఇది కింది కాను.
ఇది ఉంటుంది చూడు ఒకటి.
కింది కాను అది.
వద్దు.
ఓకే, ఇప్పుడు తిరుగుతుంది ఇప్పుడు. ఓకేనా?
ఓకే.
ఎన్ని బోల్ట్లు ఎత్తురు సార్ దానికి?
నాలుగు వేసిన పొద్దుగల రన్నింగ్ కావాలని. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం 6 అవుతుంది. ఇంకా ఎకరన్నర ఉంది కోసేది. ఏ టైం అయితే తెలియదు. కోసుడు అయితే బండి ఎత్తామా నడుతుందో తెలియదు. ఇప్పుడైతే నడుతుంది బండి అయితే, అంతేనా?
అంతే.
ఇంకా పక్క పంటి ఫీల్డ్ ఉంది, అది మంచు పడకుంటే పోతాం, మంచు పడితే బంద్ అవుతుంది.
అంతే. ఇది రెండు, అది ఒక రెండు, నాలుగు.
అంటే ఇది ఎకరం, అది ఎకరం.
అది ఎకరం, అది ఎకరం, 2 ఎకరాలు.
ఇప్పుడు నైటా? మన దిగబడుతుంది అక్కడ పక్క పంటి, దీని పక్క పంటి మనదేగా, అది దిగబడుతుంది.
పక్కవాడి మనదే. అది బంధు తర్వాత ముచ్చట అది.
బాగా అసలు పోయిన వాళ్ళకు బండి రివర్సే రాలే. బై సౌట పొలాలు కదా తిరుగుతుంది టైరు, లోతేం పోతులని తిరుగుతుంది.
వరం మీద మంచిగా చేసినావు కానీ మూమెంట్ దెబ్బ తీసింది.
వరం మీదకి మంచి తేడా ఉన్నా ఏం లేకున్నా అని నేను.
ఏదైనా కానలే గడ్డి కోయలేదు దీన్ని.
ఇటు చెప్తాను, మనకు అలక ఉంటుంది. నేను తిప్పాలన్నా తిప్పుతావా?
ఏందని చెప్తున్నా, మీకు అలక ఉందా?
అయ్యి అలకేంది, అలక లేకుండా పొద్దుగా అలక కూడా తిప్పినావా?
వీళ్ళు పని అట్టుంటుంది.
మోటార్ ఫీల్డ్ పనే అట్టుంటుంది.
ఇప్పుడు ఏమయ్యే తెలియదు, ఏ మూమెంట్లో ఏం జరిగింది తెలియదు.
మహేష్ బ్రో ఈరోజు బాగా కష్టపడుతున్నావుగా,
చెప్పు.
పడాలిగా.
తప్ప పడాలగా తప్పదు ఇక.
బాబు ఇది పట్టుకున్నా
నేను తీస్తా.
తినా.
అయితే
ఇప్పుడు నాకేమో ఇచ్చినట్టు ఇచ్చిన సుత్తే ఈ రెండు
మళ్ళీ ఏమి లైట్ పెట్టి చూద్దామని చూసినాకనే బండి స్టార్ట్ చేద్దాం కానీ లైన్లో.
చిన్న చిన్నవి పోతాయి అన్న.
అదే
పట్టుకో సెడు.
ఇదే ఇదే
మళ్ళీ ఇప్పిస్తే అయితే కష్టం.
వచ్చిందన్న.
పెద్ద షర్ట్
అదే పానెత్తా పని జాగ్రత్త.
అన్నీ ఓ గాడ ఒకటి తిరిగింది కదా.
చెప్పు నరేష్ అన్నాను.
చూస్తే
సుత్తే ఒక అన్నకాల కాడ ఉంది, కొంచెం ఒకటి తిరగల స్ప్రింగర్ బాగా లోపల పోతే తిరుగుతుంది, పిండే కథ అంటది. ఏమన్నా చెప్పు నరేష్ బ్రో, నువ్వు బండి మీద ఉన్నావు,
తాకినాక
పొలం దున్నుతాడు, ఏడే అద్దు తెలియదు.
తాకినాక రాయి ఉంటుంది ఆడ.
నా
అవును గట్ల ఉంటుంది.
అన్న అనుకుంటున్నా అప్పుడు
అరే మానవ నువ్వు గాలి ఉండగానే చెప్తే ఇంకా నాలుగు కర్రలు వదిలిపోయాడు, మళ్ళీ పోతే పోయినాయి,
ఏముంది ఈ మూలిసి పెడితే అయిపోయి, ఎట్టేసి పెడితే ఏముంది, ఇంకా కోసుకుని పొద్దుగాల.
అయిపోయినాయి కర్రలు. మరి ఏడిపో
అయిపోయి తీరా అయిపోయింది.
అగో గట్లయితే ఎట్లా అన్న?
అట్లా ఉండదు.
కామన్ అయి.
ఇంకొద్ది కొట్టు, అది ఇది కొట్టు కొద్దిగా.
మెల్లగా మెల్లగా.
అన్నీ నీ కాడే 3 సార్లు నీకే తెలవాలి.
రారు వంట కింద పోతున్నా.
ఆ ఎవరో దిగుతాడు, ఇంకేడొస్తాడు? అది ఒకటే లైట్ వస్తుందిగా. ఇలా మొత్తానికి అయితే ఫీల్డ్ అయితే అయిపోయింది. ఇక లాస్ట్ ఒక కౌంటర్ ఉంది, నరేష్ బ్రో వస్తున్నది. ఇలా మహేష్ బ్రో అయితే ముఖం చూడండి, ఇక గుంజుకపోయింది జరా పని ఎక్కువైంది ఇలా. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కలుద్దాం మళ్ళీ. బాయ్.